ఉండేదా నీ చెంతనే, దూరముగా నిక వెళ్ళ జాల కూర్చుండేదా నీ చెంతనే. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును, లేదే ఇక నేయి వీల అర్పింతును, నన్నే నీకు నర్పింతును, నన్నే నీకు. అద్భుతమైనటువంటి పాట అండి ఇది. యేసుపాదం గారు ఒక కళ్ళు లేని వ్యక్తి, దేవుడు ఎంతగా వాడుకున్నాడు చెప్పండి. నీకు అన్నీ ఉన్నాయి ఈనాడు, దేవుని పని చేయమంటే ఏం చేస్తున్నారు ఈనాడు? దేవుని పనికి శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, డబ్బు ఉన్నది, తలాంతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని పని అంటే ఏం చేస్తున్నారు? ఏమొస్తుంది? ఏమొస్తుంది అంటే కాదండి, ఏమొస్తుంది? నీకు క్షేమం, నీ కుటుంబానికి క్షేమం, ఇతరులకు క్షేమం, అనేకులు నీ ద్వారా రక్షింపబడొచ్చేమో, అనేకులు నీ ద్వారా ఆశీర్వదించబడొచ్చేమో. అర్థమైందా? అనేక రీతులుగా ప్రభు నిన్ను వాడుకొని తన పరిచర్యని విస్తరించి వ్యాపింప చేసుకొని తాను మహిమ పొందవచ్చునేమో, ఎవరికి తెలుసు? కాబట్టి ఎప్పుడు కూడా ఏం చేయకూడదంటే దేవుని పని నిర్లక్ష్యం.